శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం హిమాలయ భూమిలో, దేవభూమిలో, యోగభూమిలో ఉన్నాం. అసలు ఈ పదాలు వింటుంటేనే మనకు అనిపిస్తుంది యోగభూమి, దేవభూమి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇల్లు ఉంటుందని చెప్పుకుంటాం. దేవతల ఇంటి దగ్గరికి మనం వచ్చాం, వాళ్ళ ఇంటి దగ్గర మనం ఉన్నాం, వాళ్ళ ప్రాంతంలో ఉన్నాం. అలాగే యోగభూమి, యోగత్వం నిండి ఉంది కనుక ఇక్కడ తరతరాల నుంచి మన భారతదేశానికి ఇది పెట్టని గోడలు అంటూ ఉంటారు Himalayas. ఇక్కడ ఉన్న శక్తి, అణువణువులో ఉన్న శక్తి యోగశక్తి. దేవతలు కూడా యోగత్వాన్ని నింపుకున్నారు కనుక దేవతలు దేవతలు అయ్యారు. వాళ్ళు కూడా ఒక ధ్యాన స్థితిలో సృష్టి కల్పనలో భాగస్థులయ్యారు కనుక, శక్తి స్వరూపాలయ్యారు కనుక వాళ్ళకి ఒక ప్రాంతం, ఒక ప్రాంతంలో వాళ్ళ శక్తి, ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పడ్డాయి. మనం ఉండే ఆ సౌత్ నార్త్ అవన్నీ కూడా కర్మభూమి అయితే ఇది దేవభూమి. ముఖ్యంగా ఇక్కడ మనం ఉన్న ప్రాంతాన్ని చూసుకుంటే ఇదంతా కూడా hideccaon baba ఆశ్రమం. ఉత్తరాఖండ్లో ఒక మొదలు, ఇక్కడి నుంచి మొదలవుతుంది మనకి Himalayas. ఈ ప్రాంతంలో ఈ యాంగిల్లో చూస్తే Himalayas చాలా విశాలం. ఈ ప్రాంతాన్ని నుంచి చూస్తే ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత అటు వెళితే హరిద్వార్, ఉత్తరాఖండ్లో మొదటి భాగం గడ్వాల్, రెండవ భాగం ఇది కుమావు ఏరియా అంటాం. ఈ కుమావు ప్రాంతంలో ఇది మొదలు. ఇక్కడి నుంచి నా పుస్తకం చదివిన వాళ్ళకి ఆ కైలాస యాత్రలు నేను చక్కల చాలా గురుకృప దైవకృప అంటారే, అలాగా మృత్యుంజయపురి నాగాబాబా అనే ఒక అతీతమైన వ్యక్తి, అద్భుతమైన వ్యక్తి. తర్వాత రెండోసారి నాకు ఆయన కలవలేదు. నాకు తర్వాత తర్వాత కొద్ది కొద్దిగా కన్ఫర్మ్ అయింది, mahavatar Babaji ఆ రూపంలో నన్ను ఇక్కడ తీసుకొచ్చారా అనిపించింది. నేపాల్ గంజ్లో ఆయన కలయిక, నా కలయిక మా ఇద్దరిది అద్భుతంగా, అది అది విచిత్రం. రోడ్డు మీద వెళ్తున్న వాడిని ఆయన ఎవరి ద్వారానో పిలిపించటం, ఆయన దగ్గరకు వెళ్ళటం, ఆయన నన్ను చూస్తూనే బయటే సంత్ మహారాజ్ అని పిలవటం. అప్పుడు నేను కైలాసానికి వెళ్దామని వచ్చాను ఇటువైపు అంటే, మీకు నేను తీసుకెళ్తాను కైలాసం అని వా ఆయనతో ఉన్న వాళ్ళని అవాయిడ్ చేసి వాళ్ళందరూ ఎక్కడికో పెద్ద యాత్రకు వెళ్ళ వెళ్తున్న బృందాన్ని పక్కన పెట్టి ఆయన నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు.
అసలు దీని మహత్యం ఇక్కడ ఏమిటి అంటే, ఆయన ఆయన అక్కడ నాకు చెప్పింది ఏంటంటే కైలాసం నేను తీసుకువెళ్తాను పదా అని. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక అర్థమైంది, ఇక్కడ మనం మూడు కైలాసాలు చెప్పుకుంటాం. ఒకటి ఇక్కడ ఉన్నది పైన ఇక్కడ ఉండే ప్రథమ కైలాసం, ఇక్కడ నుంచి టిబెట్ బోర్డర్కి వెళ్తే చోటా కైలాస్ అంటారు. దాన్ని దాటి మనం చైనా ప్రాంతంలోకి ఎంటర్ అయితే బడా కైలాస్, మౌంట్ కైలాస్ అంటారు. ఇవన్నీ నా జీవితంలో ఆ మృత్యుంజయపురి నాగబాబా అని ఆయన దొరికిన తర్వాత ఒక్కొక్కటి నాకు సిద్ధిస్తూ వచ్చాయి. ఆయనతో లీల ఎలా ఉన్నా ఈ భూమి మీదకి, ఈ ఆశ్రమానికి నేను రాగలగటం, అప్పుడు రెండు వేల ఒకటిలో నేను రావటం, అప్పుడు ఇంకా అసలు ఇక్కడ కన్స్ట్రక్షన్ ఇంత లేదు, అప్పుడే అదే అద్భుతం, ఇప్పుడు మరీ అద్భుతం. సో ఇక్కడ విశేషం ఏమిటి అని ఆయన ఆయనతో నేను గడుపుతూ ఉంటే ఆయన చాలా విచిత్రాలు చూపించారు. ఆయన మనం ముఖ్యంగా కింద ఇక్కడ ధుని ఉంది. మొట్టమొదటి గొప్ప స్థానం ఈ ప్రాంతానికి, ఆశ్రమానికి గుండెకాయ లాంటిది ఏది అంటే ఇక్కడ మనం సెంట్రలైజ్డ్ది ధుని. అక్కడ వందల మంది, వేల మంది యోగులు వచ్చి అక్కడ గడిపి వెళ్ళి వాళ్ళు సిద్ధత్వాన్ని హిమాలయ పరంపరలోకి వాళ్ళు ప్రయాణం చేశారు అని ఆయన నాకు అక్కడ చాలా చక్కగా నిరూపించారు. మీరు చదివే ఉంటారు. ఆ ధుని దగ్గర నాకు రాత్రి ప్రాంతంలో మేము ఇక్కడ సాయంత్రం నాలుగింటికి మొత్తం బ్యాగులు మోసుకుంటూ అడ్డదారిలో కొండ దిగుతూ దిగుతూ వచ్చాం. అప్పుడు వెహికల్స్ కూడా లేవు. ఎక్కడ ఆ హనుమాన్ మందిరం దగ్గర నుంచి కాటుగోదాంలో అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ రావటం బాగా అలసిపోయాను నేనైతే. చిన్నగా ఆయనకి ఎక్కడ ఆపకుండా దుని దగ్గరికి తీసుకెళ్ళి వెంటనే ఆయన లుంగి అన్నీ తీసేసి బట్టలు తీసి ఒక కౌపీనంతో చీపురు తీసుకుని మొత్తం తుడవటం మొదలుపెట్టాడు. ఇదేమిటి మనం తుడవాలా అన్నట్టు నేను చూస్తున్నా. ఏదో నేను వెళ్ళగానే వాళ్ళు ఎవరో అన్నం పెట్టేస్తారు, రొట్టెలు తినేద్దామని నేనున్నాను రెడీగా. ఆయనేమో కార్యక్రమంలో పడ్డాడు. ఇంకా ఆయన చేస్తుంటే నేను చేయకుండా ఆగకూడదు కనుక నేనేమో నీళ్ళు అందిస్తూ వచ్చాను, ఆయన తుడుస్తున్నాడు. అప్పుడు అర్థమైంది, సాధకుడు, సాధువు, యోగి వీళ్ళ స్థితులు ఎలా ఉంటాయి చూడండి. కర్మయోగాన్ని వదిలిపెట్టరు. ఆయన వచ్చి ఎవరు చెప్పారని ఆయన మొత్తం కడగటం చేయటం మొత్తం చేసేసిన తర్వాత ఆయన స్నానం చేసి వచ్చాడు. నేను కూడా అక్కడ మనం అప్పుడు ఇక్కడ గంగ ప్రవహిస్తుంది, ఇద్దరం అక్కడికి వెళ్ళాం. నేను స్నానం చేసి వచ్చాక తుమారా సాధన తుమ్ కరు అన్నాడు. నాకు ఆకలిస్తుంది మొర్రో అన్నాను నేను. సరే పైకి రాని చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ తీసుకొచ్చి రొట్టెలు పెట్టించారు. అప్పటిదాకా నా ప్రాణం గిలగిలలాడుతుంది. ఎంత మనం ఎక్కడ ఇలాంటి పనులు మనకు తెలియదు. సో సాధువుల సాంగత్యంలో కర్మయోగం ద్వారా భక్తి యోగం, భక్తి యోగం ద్వారా జ్ఞానయోగం, జ్ఞానయోగం ద్వారా ధ్యానయోగం దొరుకుతుంది అనేది నాకు బాగా అర్థమైంది. అప్పుడు ఇంక తిని వెళ్ళాక కూర్చుని నీ సాధన నువ్వు చేసుకుని నేను బయటికి వెళ్ళి అక్కడ పెట్టగోడలా ఉంటుంది, గోడ ఉంటుంది ఆ దుని అవతల పూల మొక్కలు, అక్కడ పెట్టగోడ ఉండేది. దాని మీద ఆయన కూర్చున్నారు. నేను వెళ్ళి లోపల కూర్చుంటే మళ్ళీ వచ్చి పర్టికులర్గా అక్కడికి, ఈ స్థానం చాలా గొప్పది, ఇక్కడ నువ్వు ప్రతిదాన్ని ఏ అంచనాలు లేకుండా గతాన్ని తీసుకురాకుండా చక్కటి సందేశం ఆయన, నువ్వేమిటో గతమేమిటో ఇవేమీ కాకుండా ఇక్కడ కూర్చో, దుని దగ్గర నువ్వు నువ్వుగా కూర్చో.
అని చెప్పి నేను అక్కడ చిన్న పంచి కట్టుకుని తడి స్నానం చేసిన తర్వాత పంచి ఉంది, పంచి కట్టుకుని ఉన్నా, తీసే అన్నాడు. దిగంబరంగా మార్చి ఆయన కూర్చోబెట్టారు అక్కడ. అసలు ఆ ఫోటో చూస్తే చాలామంది తెలుస్తుంది. ఇంకా నేను కూర్చున్నాక ఒక రకమైన తాదాత్మ్యత. ఆయన బయట కూర్చున్నారు, దూరంగా ఎలుగుబంట్ల సౌండ్లు వినిపిస్తున్నాయి. అప్పుడు ఇక్కడ గట్టిగా తొమ్మిది పది కూడా అయి ఉండకపోవచ్చేమో, కానీ ఈ ప్రాంతం ఆరు తర్వాత అసలు ఈ ప్రాంతానికి రావటానికి భయపడే సమయం అక్కడ ఇక్కడ అలా ఉండేది అప్పుడు పరిస్థితులు. సో ఎలుగుబంట్లు వినిపిస్తున్నాయి అన్నారు, అవన్నారు ఇవన్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే కొంచెం భయంగానే ఉంటుంది. సో కూర్చున్న తర్వాత నాకు హఠాత్తుగా కొన్ని నిమిషాల తర్వాత నా గురుమంత్రం అవన్నీ ఉన్నాయి కనుక అవన్నీ చేసుకుని నేను ట్యూన్ అయిపోయి నేను మామూలుగా నా సాధనలకు వెళ్ళిన తర్వాత నన్ను నేను మర్చిపోయాను. తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఆ సాధన లోపల అంతర్ముఖం అయిన తర్వాత చాలా విశాలంగా ఏదో పెద్ద ప్రాంతం, నన్ను నన్ను ఎవరో తీసుకువెళ్తున్నట్టు పైకి లేస్తున్నట్టు అలా వెళ్ళటం, అక్కడ ఎవరో కూర్చుని అందరూ ధ్యానం చేస్తున్నారు. పెద్ద పెద్ద దీపాలు జ్యోతులు ఎలా వెలుగుతున్నాయంటే పెద్ద పెద్ద వెలుగుతున్నాయి. అక్కడ కూర్చున్న వాళ్ళు పైకి కిందకి ఎగురుతున్నట్టుగా ఉన్నారు. ఎవరో నన్ను తీసుకుని నా తల పట్టుకుని తీసుకెళ్ళి ఒక పెద్ద దీపం లాంటి జ్యోతిలో నన్ను కాలుస్తున్నట్టుగా, ఆ జ్యోతిలో నన్ను ఉంచేస్తున్నట్టుగా, తల కాలలేదు, శరీరం అంతా కాలుతున్న దృశ్యం నేను చూస్తూ ఉన్నా. తల కాలలేదు, శిరస్సు అలాగే ఉంది, శరీరం కాలిపోతున్న దృశ్యం. అక్కడున్న బిల్డింగ్ చూస్తే పెద్ద పెద్ద దగదగ మెరిసిపోతున్న పెద్ద బంగళాలా ఉంది అక్కడ ఆ సాధన స్థలం వాళ్ళది. అది చూశాను, చూస్తూ ఉన్నాను. నేను కాలటలేదు, నాకు తెలిసిపోతుంది కాలిపోతున్నాను నేను మొత్తం అని. నా ముఖం మాత్రం చక్కగా గమనిస్తున్నట్టే తెలుస్తోంది. హఠాత్తుగా నాకు మెలకువచ్చి అందులోంచి బయటికి రాగానే చూస్తే ఈయన ఎదురుకుండా ఉన్నారు, మృత్యుంజయపురి నాగాబాబా. ఏమిటి అంటే క్యావా క్యావా అన్నారు. ఏమో నాకేం తెలీదు, నేను ఏదో కాలుతున్నట్టుగా ఉందని హిందీలో చెబితే ముందు బయటికి పదా అన్నారు. ఇంకా దిగంబరంగా ఉన్నాను, మళ్ళీ గుడ్డ కట్టుకో అన్నారు. వెళ్ళి ఇద్దరం పెట్టుకోవడం మీద కూర్చుంటే ఏం జరిగిందో చెప్పు అన్నాడు. ఇలా జరిగింది, నన్ను ఏదో కాలిపోతున్నాను నేను, ఒక దీపంలో ఇలా జరిగి కాలుస్తున్నట్టుగా అయిపోయిందంటే అదే ఏదో జరిగింది, నీ ఒంటి మీద మంటలు వస్తున్నాయి. నేను గబగబా చూసి అది తెలుసుకుని గబగబా వచ్చి నేను విభూతితో అక్కడ భస్మం ఉంది దాంతో ఆరిపోయాను నేను, లేకపోతే ఆ మంటలు ఏంటో ఎలా వస్తున్నాయి ఏమవుతుందో తెలియలేదు అని ఒక సంఘటన నా జీవితాన్ని మార్చింది చెప్పాలంటే ఈ స్థానంలో ఆ ధుని దగ్గర కర్మలు దహనం అవుతాయి, కర్మాతీతం అవుతాం, మోహాతీతం అవుతాం. అది తలుచుకుంటేనే నాకు గుండెల నుంచి ఒక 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 రకమైన ఇది వస్తుంది. అవన్నీ ఇవి మనకు ఎలా తెలుస్తాయి? మన కర్మలు, మన స్థితి, మన ఇది ఏదో ఒక సంఘటన ఒక మహాత్ముడి సన్నిధిలో ఉంటే తప్పితే ఇలాంటివి కన్ఫర్మ్ కావు. ఆయన నన్ను అక్కడి నుంచి కైలాసం తీసుకెళ్తానని తీసుకొచ్చి ఈ స్థానంలో కూర్చోబెట్టారు.
సరే అయిపోయింది. అప్పుడు చెప్పుకొచ్చి ఇదంతా చెప్తే ఆయన చెప్పాడు, నీకు చాలా గొప్ప మార్పు రాబోతోంది, నీకు నేను ఒక సంత్ దీక్ష ఇస్తాను అన్నాడు. ఆల్రెడీ సన్యాస దీక్ష తీసుకుని అప్పుడప్పుడే ఇదే అర్థం కావటం లేదు, మళ్ళీ కొత్త దీక్ష ఏమిటి అనేది నాకు ప్రశ్న. సరే ఏదేమైనా ఈ ప్రాంతంలో ఆయనతో గడపటం ఒక్కొక్కటి. మర్నాడు ఉదయమే స్నానం చేశాక అక్కడ గుహ ఉంది, ఆ గుహ దగ్గర తీసుకెళ్ళాడు. ఇక్కడ కూడా గుహ ఉంది చూపిస్తానని తీసుకెళ్తే అప్పుడు చెప్పాడు, ఇక్కడ ఓంకారం వినిపిస్తుంది, ఎవరైనా సరే చక్కగా ధ్యానపూర్వకంగా కనుక కూర్చుంటే అక్కడ మనకు ఓంకారం వినిపిస్తుంది ఆ గుహలో. నాకు అప్పుడు అవ్వలేదు, మళ్ళీ తర్వాత ఒక గంట తర్వాత వెళితే నాకు అది అర్థమైంది. అక్కడ గౌడహరి పూజారి ఆయన చెప్పాడు, ఔర్ ఎక్ బార్ జాకే బయట అన్నాడు ఆయన. అప్పుడు మళ్ళీ వెళ్ళి కూర్చున్న తర్వాత చక్కగా ఓంకారాన్ని వినటం నాకు తెలిసింది. అలాగే ఈ ప్రాంతంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు నదులు ఉంటాయి ఇక్కడ, గంగా గౌతమి అన్నట్టు రెండు నదులు పారుతూ ఉండటం, ముందు ఇక్కడ స్నానం చేసి అక్కడ స్నానం చేయాలని అని చెప్పటం. ఆ దుని వెనకాల ఒక రూమ్ ఉంది, అక్కడ ఇద్దరం అక్కడే పడుకునేవాళ్ళం, పైకి వచ్చి పడుకోలేదు. అక్కడ కూర్చున్నప్పుడు ఆయన నేల మీదే కొన్ని యంత్రాలు గీసి కొన్ని కొన్ని నాకు చూపించారు రకరకాలుగా. ఇక్కడికి వచ్చే ముందు మేము రైల్లో వస్తున్నప్పుడు అయితే ఆయనతో చాలా విపరీతమైన ఎక్స్పీరియన్సెస్. చివరికి హైడాఖాన్ బాబాజీ ఆశ్రమానికి ఎందుకు తీసుకొచ్చారు అంటే mahavatar Babaji యొక్క స్వరూపం ఈయనే. ప్రస్తుత కాలంలో అది రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన ఎంతవరకు ఎంతమందికి అందారో కనిపించారో తెలియదు, కానీ ఆ తర్వాత అక్కడక్కడ కనిపిస్తున్నారని వింటున్నాం. ఇక్కడ కొన్ని సంవత్సరాల పాటు ఆయన మన హైడాఖాన్ బాబాజీ రూపంలో బాబాజీ ఉన్నారు అని ఒక ప్రమాణం చాలామందికి దొరికింది. సో ఆ ప్రాంతంలోకి రాగలగటం, అప్పుడు నాకు బాబాజీ గురించి కూడా అంత ఎప్పుడో చదివాను. ఆ పైన ఆ దుని లోపల పాదుకులు రెండుండి అక్కడ బాబాజీ ఫోటో ఉంది. అప్పుడు నాకు కొంచెం అర్థమైంది, నాకు ఇదేదో బాబాజీ స్థానంలాగా ఉందని. ఈయన మాత్రం మహావతారం చెప్పలేదు, కానీ బాబాజీ బాబాజీ అని చెప్పేవారు. ఇక్కడ హైడాఖాన్ బాబాజీని కూడా బాబాజీ అంటారు. సో ఆ రకంగా కొంత నాకు ఆ మహావతార్ బాబాజీతో కనెక్టివిటీ ఇక్కడి నుంచి నాకు ప్రారంభమైంది. మరొకటి ఆయన ఏం చెప్పారంటే, ఇది నీకు గురుస్థానం, నువ్వు ప్రతి సంవత్సరం ఇక్కడికి రావాల్సిందే. ఈవేళ నేను ఇక్కడికి రావటానికి ఇప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నానంటే, ఈసారి నేను మార్చిలో వచ్చిన తర్వాత ఇక్కడికి రాలా. ఈవేళ ఎందుకు మధ్యాహ్నం ఒక పూనకంలాగా అయిపోయింది. వీళ్ళు వెళ్తున్నామంటే నేను కూడా వచ్చేస్తానని కారు ఎక్కేశాను. నా ప్రోగ్రాం లేదు ఇక్కడికి. నా దృష్టిలో ఏమిటంటే ఇది నా గురుస్థానం అని చెప్పారు, నేను ఇప్పటికే లేట్ అయిపోయింది, వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే అని నేను ఇక్కడికి రావటం, మన పిరమిడ్ మాస్టర్స్ అందరితోటి, నందాతోటి, నా నవకాంతితోటి వీళ్ళతో కలిసే అవసరం ఉంది, ఇక్కడ కలవాలి, ఏదో ఒక సంఘటన నా ద్వారా, ఒక అనుభవం నా ద్వారా బయటకు వెళ్ళాలి, నేను అనుభూతించాలని. చూడండి ఎంత చక్కగా నా గురువు, మనం ఒక గురువుని నమ్ముకుంటే ఎలా వాళ్ళు ఏర్పాటు చేస్తారంటే ఇదే.
అస్సలు ఆలోచన లేదు నాకు, ఇక్కడ రావాలని ఆలోచన లేదు. వస్తున్నానంటే ఏదో గడుపుదాం, ఓకే మన స్థానానికి వెళ్తాం, కాసేపు దుని దగ్గర కూర్చుని నాది క్రియలు చేసుకుందాం అనుకుంటే ఇలా మన ధ్యానులందరితోటి మాట్లాడుకునే అవకాశం, నా అనుభవాలు పంచుకునే అవసరం కల్పించాడు బాబా. చూడండి బాబాజీ, ఇలా జరుగుతాయి. అందుకని ఈ స్థానం సిద్ధులు తిరిగిన స్థానం. ఈ స్థానంలో ఎందరో వచ్చి సిద్ధులయ్యారు, సిద్ధులందరూ వచ్చి ఇక్కడ సిద్ధత్వాన్ని పెట్టారు. కాబట్టి సాధకుడు అనేవాడు హిమాలయాలలోకి ప్రయాణం చేసే ప్రతి వ్యక్తి hideccaon baba ఆశ్రమానికి రావాల్సిందే. మొదటి నుంచి నందా వాళ్ళందరికీ నేను అదే చెప్తూ వచ్చాను, మీరు అక్కడ వెళ్ళి అక్కడ ఉండి రండినర్రా అంటే ఆయన ఇక్కడికి వచ్చి తను మన వాళ్ళందరూ అరవై మంది డెబ్బై మంది ఆ ఆ కైలాసయాత్ర పుస్తకంలో ఈ ఘట్టాన్ని ఇక్కడ చదువుకుని ఇక్కడి నుంచి వాళ్ళు చక్కగా ప్రయాణం చేస్తూ ద్వారాహటి వైపు గుహ దగ్గరికి అటు ఇటు వెళ్తూ వస్తున్నారు. ఇది ఒక బేస్ క్యాంప్ ఇది హిమాలయాలకి, ఈ ప్రాంతంలో వాళ్ళకి. ఇప్పుడు అటువైపు హరిద్వార్ అని చెప్పుకుంటాం, కానీ హరిద్వార్లో ఆ ఆ ఎనర్జీస్ ఇప్పుడు దొరకట్లా. ఎందుకంటే అక్కడున్న యోగులందరూ పైకి ముందుకు వెళ్ళిపోయారు. వాళ్ళు గుప్తకాశీ, ఉత్తరకాశీ అటువైపు అటువైపు వెళ్తూ వెళ్తూ ఈ రోజున ఆ బదిరి దాటి వెళ్ళిపోయారు. కానీ ఈ ప్రాంతంలో ఇంకా ఆ శక్తి అలాగే ఉంది. కుమావంలో ఇంకా ఎక్కువ మంది ఎక్కువ రావట్లా. సో మన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావటం, వస్తూ ఉండటం ప్రత్యేకంగా ప్రతిసారి ఇది ఒక పిలుపే, mahavatar Babaji యొక్క పిలుపు. ఇక్కడి నుంచి ప్రారంభం చేసుకోవటం. ఆ తర్వాత ఆ మృత్యుంజయపురి బాబా నిన్ను కైలాసం తీసుకెళ్తానను కదా అన్నాడు. దానికోసమే నాకు నేను మీతో వచ్చింది కదా, నాకు చూపించండి అంటే ఆయన పద వెళదాం పైకి పద అన్నాడు. ఇదేమిటి ఇక్కడ కాదు కదా, అది మంచు కొండలు, మనం చదివింది వేరు, చూసింది అనుకున్నది వేరు, ఇగో ఎదుర్కొన్నా ఉంది అదే అంటాడు ఆయన. నాకు అక్కడ చిన్న అనుమానం వచ్చింది, ఏంటి ఈయన కైలాసం కైలాసం అని తీసుకొచ్చి ఈ కొండ చూపించి కైలాసం అంటే నేను ఇదేమన్నా సినిమా విట్లాచార్య సినిమానా, ఇదేమిటి నీ చిన్న కొండ చూపించి కైలాసం అంటాడు, నాకేమో చాలా మంచు కొండలు ఊహ ఉంది, నాకు కొన్ని చదివాం విన్నాం అంటే అదే పద చూపిస్తాను పద అన్నాడు. సరే కానీలే అనుకుని ఇద్దరం వెళ్ళాం. ఆయనకు ఆ రోజు మహాజ్వరం వచ్చేసింది, తీవ్రమైన జ్వరం వచ్చింది. ఒక గ్రామం దాకా వెళ్ళాం, సెంటర్ దాకా. అక్కడ కూడా చెప్తారు, అక్కడ కైలాసం ఆ మధ్యలో ఒక పాయింట్ ఉంది, అక్కడికి వెళ్ళాక నేను రాలేను, నీ కర్మ నువ్వు వేడు అన్నాడు. ఈ యోగులను పట్టుకున్నప్పుడు వాళ్ళు సత్యాన్ని అసత్యం అంటారు, అసత్యాన్ని సత్యం అంటారు. ఎక్కడికక్కడ ఆ ఆ మార్పులు చేర్పులు మనం ఓపెన్లో ఉండకపోతే కనుక మన అంచనాలు లెక్కలు వేసుకొస్తే అసలు మనం ఏది పొందలేం. ఇంక నేను రాను అంటాడు, నువ్వేం చేస్తావో చేసుకో అంటాడు. అంటే వాళ్ళు మనకి ఇండివిజువల్గా మన మనల్ని మనం తెలుసుకోవడానికి మనం మనంగా ఎంతవరకు ప్రిపేర్ అయి ఉన్నామన్న దానికి పరీక్షమో అనిపించింది. అంతలో ఒక మూగ కుర్రాడు ఆ విలేజ్లోంచి మూగ అతను నా దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, మూగ మాట్లాడుతున్నాడు, డబ్బులు ఎంత కావాలంటే ఏదో చెప్పాడు. ఆ ఊళ్ళో కుర్రాడు వీడు ట్రాన్స్లేట్ చేస్తున్నాడు వీటి పాపం ఇతని గురించి. పదిహేను రూపాయలు అంత అడిగాడు ఆ టైంలో. సరే ఓకే అనుకున్నాం, అతను తీసుకెళ్తాడు వెళ్ళండి అన్నాడు. సో మూగవాడితోటి ప్రయాణం.
ఏంటి అసలు ఏదైనా అడగాలన్నా చెప్పాలన్నా అంటే ఎంత చక్కగా ఉంటాయి చూడండి. ఇక్కడ హిమాలయ యోగులు వాళ్ళని మనల్ని గుప్తంగా పిలుచుకున్న, గుట్టుగా పిలుచుకున్న నేర్పే విధానం, తెలియజేసే విధానం. మనం మాట్లాడేవాడు దొరికాను కూడా పిచ్చి పిచ్చి అని అడుగుతాం, పిచ్చి భయాలన్నీ వాడితో చెప్తాం. ఇప్పుడు నేను భయాలు వాడితో చెప్పుకోవడానికి లేదు, వాడిని అడగటానికి లేదు. వాడు ఏదో సైకిల్ చేస్తే దాంట్లోంచి ఏదో మెసేజ్ నేను చక్కగా డ్రా చేసుకోవాలి. అలాగా ఆ వ్యక్తితో నేను ఒక డాక్టర్ ఒక ఆయన వచ్చారు, ఫారినరు. మీ ఇద్దరం వెళ్తూ ఉంటే వాడు ఏదో సైకిల్ చేస్తుంటాడు, ఓకే ఓకే అంటూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం వాడి వెనకాల. అలాగే ఈ ప్రాంతంలో ఒక లీల నాకు ఆ రోజు జరిగింది. పైకి వెళ్ళాక ఆ కైలాసం, ప్రథమ కైలాసం దగ్గర ఒక పటాన్లాగా ఒక అతను చిన్న పిస్టల్ పెట్టుకుని మాకు ఎదురయ్యాడు. ఇంకా అయిపోయింది రే వేళ ప్రయాణం ఏదో అనుకున్నాను నేను. అక్కడికి వెళ్ళాక పిస్టల్ ఏమిటి ఇక్కడ మనిషి అంటే అతను పొడుగు డ్రెస్ వేసుకుని అతను ఉన్నాడు. ఎవరు మీరు అదేంటి ఇలా ఇలా చెప్పాము, ఇక్కడ వస్తున్నాం ఆశ్రమం నుంచి అంటే పైకి వెళ్ళటం, అక్కడ ఇంకొక బాబా నాగాబాబా అక్కడ మాకు దొరకటం, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర కూర్చోవటం రాత్రి, అదొక లీల. ఈ hideccaon baba ఆశ్రమము అంటే నథింగ్ బట్ ప్రస్తుత కాలంలో mahavatar Babaji అంశ అవతార కార్యం. మనకి ఏ మెసేజ్ కావాలన్నా ఎవరైనా సరే ఆ ధుని దగ్గరికి వెళ్ళి కూర్చుంటే, మళ్ళీ అవతల మనకి మందిరాలు ఉన్నాయి, తొమ్మిది మందిరాలు ఉన్నాయి. ఒక్కొక్క చోట మనం అక్కడ ఏ దేవతలు అయితే పూ పూజించుకుంటున్నామో అందరికీ పెట్టారు. అక్కడ దత్తాత్రేయుని కూడా పెట్టడం నాకు ఒక లీలైంది. నేను దత్త పరంపరలో ఉండి రావటమేమో, అక్కడ దత్తాత్రేయుని చూడగానే, కార్తికేయుని చూడగానే, నెక్స్ట్ టిబెట్ యోగులందరికీ ఒక శాంభవి దేవతను వాళ్ళు కొలుస్తూ వస్తారు, ఆ ఆవిడ రూపం అక్కడ పెట్టడం, ఇవన్నీ నాకేమైందంటే ఇదేదో కనెక్టివిటీ ఇక్కడ నుంచి మనకి ఎవరెస్ట్ దాకా, లాసా అటువైపు అక్కడందరికీ సంబంధించిన దేవతా శక్తుల్ని ఈ తొమ్మిది మందిరాల ద్వారా వాళ్ళు పెట్టారని నాకు ఒక లీలగా అనిపించింది. ఈ hideccaon baba ఆశ్రమం ఇది ఈవేళ మనం కలవటం, ఇలా ఇవన్నీ నేను బయట పెట్టడం అంటే నా జీవితానికి నేను మీ అందరికీ పరిచయం దగ్గర దగ్గర పది పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఎన్నో అక్కడికి వచ్చి ఎన్నో పంచుకుంటూ వస్తున్నాను, చెబుతూ వస్తున్నాను నాకు తెలుసున్నవి. ఈ స్థానంలో మనం కలిసి పంచుకోవటం అంటే చూడండి, ఆ రెండు వేల ఒకటిలో జరిగిన దానికి ఈరోజు జరుగుతున్న దానికి ఎంత లింక్ ప్రామాణికంగా ఉందో. కాబట్టి మనం యోగుల్ని నమ్మాలి, యోగుల్ని నమ్ముతూ వెళ్ళాలి. ఇక్కడ కనుక స్నానం చేస్తే మనం మానస సరోవరంలో స్నానం చేసిన దాంతో సమానము. ఇక్కడ పారే ఆ గంగలో వానాకాలం వస్తే కనుక మొత్తం నిండిపోతుంది ఈ ప్రాంతం అంతా. వీళ్ళు తీగల మీద వెళ్ళేవారు, అప్పుడైతే తీగల మీద పాకుతూ వెళ్ళారు. ఇక్కడ ఈ మధ్యన కొంచెం ఫెసిలిటీస్ పెంచి ఒక చిన్న ఇది పెట్టుకున్నారు, వీళ్ళు తయారు చేసుకున్నారు బాక్స్ లాగా. అలాగే ఇక్కడికి వచ్చారు అంటే ఒక తీవ్రమైన సాధనగా మారుతుంది జీవితం.
అలాంటి ప్రాంతంలో మనం ఈ hideccaon baba ఆశ్రమం అంటే, ఈయన ఆ బాబాజీ ఇక్కడికి రాకముందు అక్కడ హనుమంతుడు దేవాలయం ఉంది, ప్రధానమైంది. అక్కడ ఆయన తపస్సు చేశారట కొంతకాలం hideccaon బాబాజీ. కాబట్టి అక్కడున్న హనుమాన్ మందిరంకి కాటుగోదాం స్టేషన్ పక్కన ఆ మందిరానికి దీనికి లింక్ ఉంది. ఆ మృత్యుంజయపూరి నాగబాబా నన్ను అక్కడ ఆపి అక్కడ ఉంచి అక్కడ స్నానం చేసిన తర్వాత అక్కడ చిన్న చిన్న కుస్తీలు గిస్తీలు లాంటివి ఆయన ఏదో చేశాడు అక్కడ దొరికితే. అవన్నీ కొన్ని క్రియలు. ఇవన్నీ ఏంటంటే కొన్ని క్రియలు చేస్తూ ఉంటే తప్పితే యోగత్వం మనకి బయటపడదు మనలోది. సో ఆయన అలాంటి క్రియలు చేసి అక్కడ చేయించి ఇక్కడ తీసుకొచ్చి నాకు చూపించటం ఈ hideccaon బాబాజీ ఆశ్రమంలో నా జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. నేను ఈ రోజున ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఆశ్రమం కట్టే ఆలోచన కట్టడం, ఆ నిర్మాణం ప్రారంభమవటం, పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను ఇప్పుడు ఈ ప్రాంతంలో నేను ఒక వ్యక్తిగా మారటం, హిమాలయ యోగిగా, హిమాలయ సంతుగా, రకరకాల పేర్లు, రకరకాల స్థితులు, ఇవన్నీ ఈ ప్రాంతం నుంచే నాకు దొరకటం మొదలవ్వటం, ఇది నా జీవితంలో గొప్ప యోగంగా నేను భావిస్తున్నా. ఆ తర్వాత తర్వాత బాబాజీ లీలలు నా జీవితంలో బాబాజీని నేను అనుభూతించటం, ఆ గుహ దగ్గర కూర్చుని మీరు రేపు వెళ్తారు గుహ, సో ఆ గుహకి ఇక్కడున్న గుహకి లింక్ ఉంది అనేది అనిపిస్తుంది నాకు. ఏంటంటే ఎలా ఉంటాయంటే యోగుల వాళ్ళ మార్గదర్శకత్వం వాళ్ళ ఆర్డర్లో తీసుకెళ్తారు. మనం ఎక్కడో చదివేసి ముందు ఆ కొండెక్కేస్తారంటే కుదరదు. వీళ్ళ దగ్గరికి వస్తే ముందు చక్కగా ఫౌండేషన్ నుంచి వాళ్ళు చక్కగా మెట్లు అంచెలంచెలుగా తీసుకెళ్తారని నాకు అర్థమైంది. ఆ పెద్ద కైలాసానికి వెళ్ళటానికి నాకు యోగత్వం ఉందో లేదో ఆయన ఇక్కడికి తీసుకొచ్చి ఈ కైలాస ప్రథమ కైలాసాన్ని దగ్గరికి నన్ను పంపించి ఆ పెద్ద బడా కైలాసకి వెళ్ళే అర్హతనిప్పించారేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆ తర్వాత నేను ఆ బాబాని కలవటం, ఆయనేమో కాలుసిద్ధ నాగాబాబా దగ్గరికి హల్ద్వానీలో ఆయన దగ్గరికి వెళ్ళమంటాం, ఆయన దగ్గరికి వెళ్తే నాకు ఏం తెలియదు, ఒక గంట ఇచ్చి ఆయన ఈ గంట వాయించు నీకు నీకు మార్గం దొరుకుతుంది అన్నాడు. గంట వాయిస్తే మార్గాలు దొరికితే ఇంకనే, కానీ నమ్మకంతో ఆ గంట తీసుకుని స్టేషన్ దగ్గర కూర్చున్నా. నాకు ఆకలి వేస్తుంది, ఏం చేయాలో తెలియట్లా, వాయించా, ఏమో ఏమైందో తెలియదు. కానీ ఆ తర్వాత రైలు వచ్చిందన్నారు. రైలుకి హల్ద్వానీలో స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడికి వెళ్తే ఆ రైలు కాదన్నారు, మళ్ళీ దిగిపోయాను. రకరకాల లీలలు. ఆ తర్వాత అర్థమైంది, ఇక్కడి నుంచి నేపాల్గంజ్ రైలు ఎక్కేద్దాం అనుకున్నా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదామని. అక్కడ ఎప్పుడైతే అంటే ఆయన చెప్పింది ఆ గంట ప్ర వాయించు అనటంలో మోగిన తర్వాత నీకు ఒక క్లారిటీ దొరుకుతుందని, నాలో ఉన్న ఆలోచనలు ఎక్కేద్దాం అనుకున్న వాడిని ఆగిపోవటం. ఆ తర్వాత ఇక్కడి నుంచి దార్చులా అనే ప్రాంతానికి వెళ్ళాలి అని మార్గం నాకు హల్ద్వానీలో దొరకటం, ఈ స్థానంలో నేను ఉండటం వల్ల, ఇక్కడికి రావటం వల్ల నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరిగిపోయి యాభై తొమ్మిది రోజుల పాటు ఆ బడా కైలాస్కి వెళ్ళే ఆ మార్గం అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఇక్కడి నుంచి ప్రారంభమైన మా ఆయన మృత్యుంజయపురి నాగాబాబా ద్వారా ఒక్కొక్కరు ఐదుగురు నాగాబాబాలు నాకు జీవితంలో దొరికి ఆ కైలాస ప్రాంతంలో ఏడు వందల సంవత్సరాల వయసున్న హరహరి కిరాతగిరి నాగాబాబా దొరకటం చూడండి ఎలా ఉంటుంది, ఈ పరంపరలు పరంపరలు ఎలా నడుపుతాయో. కాబట్టి ఈ hideccaon బాబాజీ ఆశ్రమం అంటే నథింగ్ బట్ mahavatar Babaji శక్తి స్వరూపం, శక్తి కేంద్రంగా మనం భావించాలి. ఇక్కడ ఉన్న ధునిని, ముఖ్యంగా ఈ ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉంది, పెద్దది రావి చెట్టు. ఆ రావి చెట్టు కింద చిన్న రూమ్ ఉంది. అక్కడ బాబాజీ ఉండేవారు, hideccaon బాబాజీ ఉండేవారని. ఆ రూమ్లో తెల్లవారుజాము నాలుగున్నర గంటకే అక్కడ పూజారి చక్కగా లేచి అక్కడ ఆయన హారతి ఇవ్వటం, ఇది ఇక్కడ విశేషమైన క్రియ, అది ఎర్లీ మార్నింగ్ జరుగుతుంది. సో ఆ స్థానంలో బాబాజీ ఉండేవారని, ఆ తర్వాత ఒక్కొక్కటి కడుతూ ఇవన్నీ చాలా తర్వాత వచ్చాయి. అది ఆయన ఉండే స్థానం కింద చెప్తారు కనుక ఆ స్థానాన్ని దర్శించుకోవటం, ఇలాగ ఇక్కడున్న ప్రాంతాలన్నీ, ఇక్కడున్న విశేషాలన్నీ ఉన్నాయి. అంతకంటే ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఆయన కట్టక ముందు నుంచి ఒక దైవం ఉండేవారు, జగద్గురు. మనం మనం నమ్ముతాం. నాకు నా సాంప్రదాయంలో ఆరాధ్య దేవత దత్తాత్రేయుడు కనుక దీనికి ఎదురుగా పైన కొండ మీద దత్తాత్రేయుడు యొక్క గుడి ఉంది. ఈ ఆశ్రమం నిర్మాణం కాకముందు నుంచి ఉన్న ఆ దేవాలయం అక్కడ చిన్న విగ్రహం దత్తాత్రేయుడిది. అంటే చూడండి, జగద్గురు పరంపర ఎలా నడుస్తుందో చూడండి. మనం పరంపరలు చెప్పుకుంటాం, దక్షిణామూర్తిని మనం దత్తాత్రేయుడిని జగద్గురువులుగా చెప్పుకుంటూ వస్తున్నాం. అక్కడి నుంచే గురు పరంపరలు ప్రారంభమని చెప్పుకుంటున్నాం కనుక ఆ దత్తాత్రేయుడి యొక్క గుడి ఆ పైన ఉండటం, నేను ఆ మెట్లు ఎక్కుతున్నప్పుడే అక్కడ ఒక సాధువు కూర్చుని రామయోగి నన్ను పిలిచి రామయోగి అని పలకరించటం, గత జన్మలో నేను చేసిన ఐదు మర్డర్లు ఏవో చేశానని చెప్పటం, ఇవన్నీ ఈ ప్రాంతంలో నిజంగా ఒక వ్యక్తి తను తపన పడుతూ విశ్వాసంతో తనను తాను తెలుసుకోవాలి, తను దైవానికి అంకితం అవ్వాలి అనే భావంతో ఈ ప్రాంతానికి వచ్చి అడుగు పెడితే వాళ్ళ పూర్వజన్మలన్నీ బయటపడతాయి అనేది నాకు అర్థమైంది ఈ hideccaon బాబాజీ ఆశ్రమ ప్రాంతంలో. అలా నా పూర్వజన్మ అన్నీ కూడా ఆయన బయట పెట్టడం, ఇవన్నీ కూడా మామూలు విషయాలు కాదు. కాబట్టి ఎవరైనా సరే సాధకులైనా ధ్యానులైనా మనం అందరం ఈ ప్రాంతానికి వచ్చి ఈ ఆశ్రమ వాతావరణంలో గడపటం చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. సో ఆ రకంగా ఈ ప్రాంతంలో ఉన్న ఈ ఆశ్రమంలో ఉన్న ఒక్కొక్క ఘట్టాన్ని కూడా అందరూ చక్కగా ఒక ధ్యానపూర్వకంగా గమనిస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభూతి, అందరికీ ఒకలా ఉండవు. ప్రాంతం గొప్పదే ఈ ఆశ్రమం, ఈ ఈ స్థానం, కానీ ఎవరి కర్మలు ఎలా ఉంటే, ఎవరికి ఏ కర్మ దాటాలని ఉంటే ఆ రకంగా ఇక్కడ కర్మలు దాటిస్తూ జ్ఞానాన్ని ఇస్తారు, ధ్యానంలో నింపుతారు. మనం ఉత్తమ స్థితికి వెళ్ళే మెట్టు ఇక్కడ దొరుకుతుందనేది నేనే ఉదాహరణ, నాకు దొరికిన సత్యం అది. Thank you. Happy. జై సాయిరామ్, జై బాబాజీ.